హాయ్ మాస్టర్స్, నిత్య జాగ్రత్త అంటే ఏమిటి? నిత్య జాగ్రత్త అనేది ధ్యానం ద్వారానే, దివ్య జ్ఞాన ప్రకాశం ద్వారానే మనకు లభ్యమయ్యే స్థితి. ఈ స్థితిలో సదా మెలకువతో ఉండడం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడూ వర్తమాన స్ఫూర్తిని కలిగి ఉంటాము. భూత భవిష్యత్ కాలాల ఛాయల వర్తమానం మీద కావాలంటే పడతాయి, అనుకుంటేనే ఉంటాయి. ఒకానొక ఆధ్యాత్మిక శాస్త్ర విద్యార్థి ధ్యానంలో నిష్ణాతుడైన తరువాత, దివ్య జ్ఞాన ప్రకాశం కలిగిన తరువాత, పూర్ణ ఆధ్యాత్మిక శాస్త్రజ్ఞుడైన తరువాత నిరంతరం అభ్యాసం చేయవలసిన స్థితే నిత్య జాగ్రత్త. మన లోపలి పరిస్థితులు కానీ మన బయట పరిస్థితులు కానీ క్షణక్షణం రూపాంతరం చెందుతూనే ఉంటాయి. ఏదీ స్థిరమైంది కాదు. ప్రతీదీ తాత్కాలికమే, ప్రతీదీ చైతన్యవంతమే, ప్రతీదీ రూపుమారేదే. నిరంతరం మారే లోకంలో ప్రస్తుత సందర్భాన్ని, ప్రస్తుత సమస్యను గుర్తించి దాన్ని అనుగుణంగా ప్రతి క్షణము జాగరూకతతో మెలగడమే నిత్య జాగ్రత్త స్థితి. ఓకే మాస్టర్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.